ఇరాన్ పై ఇశ్రాయేలు భీకర యుద్ధం ఒకేసారి అమాంతంగా దాడి చేయటం జరిగింది. ప్రపంచమంతా ఒకేసారి ఉలిక్కి పడింది. ఇస్రాయేల్ దేశం దీనికి ఆపరేషన్ రైజింగ్ లైన్ అని పేరు పెట్టి ఒకేసారి సింహంలాగా దూకింది. ఆపరేషన్ రైజింగ్ లైన్ అంటే హెబ్రిలో ఆమ్ కలావి అని అర్థం. ఇది ఇరాన్ భాష, పర్షియన్ భాషలో లైన్స్ సన్ రైజ్ అని అర్థం. తెలుగులో లేచి నిలబడుతున్న సింహం అని అర్థం. ఒకేసారి అమాంతంగా ఇరాన్ మీదకి ఇజ్రాయెల్ ఎందుకు అమాంతంగా దాడి చేసిందని అనుకుంటే ఇది ఇప్పటి విషయం కాదు, ఎప్పటి నుంచో నలుగుతూ ఉంది. అసలు మామూలుగానే ఇశ్రాయేలు ఇరాన్ బద్ద శత్రువులు, ఎప్పటి నుంచి కాదు, వేల సంవత్సరాల నుంచి కూడా. అయితే ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఈ వైరం బాగా పెరిగిపోయింది. అది చిలికి చిలికి పెద్ద గాలివానలాగా ముందుకొస్తుంది. అయితే ఇప్పుడు ఎందుకు జరిగిందంటే, మొన్న గురువారం ఒమన్లో ఆరవ విడత, ఆరవ దఫా న్యూక్లియర్ డీల్ ఒప్పందాన్ని మాట్లాడుతున్నప్పుడు ఆ న్యూక్లియర్ డీల్ ఒప్పందం కుదరల. అమెరికాతో న్యూక్లియర్ డీల్ ఒప్పందం కుదుర్చుకుంటేనే మేము ఓకే, లేకపోతే యుద్ధం చేస్తాం అని ఇజ్రాయెల్ అంటంతో అంత మాత్రమే కాదు, ఇరాన్ సైనిక ప్రధాన దళాధిపతి సలామీ ఏమన్నా అంటే ఇజ్రాయెల్ దేశాన్ని లేపేస్తాం అని ఓపెన్గా మాట్లాడటం, ఇవన్నీ కూడా పరిణామాలు జరిగి న్యూక్లియర్ డీల్ మెయిన్ కుదరకపోయేసరికి, అమెరికా పక్కకి వెళ్ళిపోయేసరికి ఇజ్రాయెల్ మీదే టార్గెట్ అంతా ఇరాన్ది. కాబట్టి ఇక ఇజ్రాయెల్ దేశానికి తప్పలా ఒక సింహంలాగా దూకి అమాంతంగా వితౌట్ అనౌన్స్మెంట్ యుద్ధం స్టార్ట్ చేసింది. పరిణామాలు చాలా ఘోరంగా తయారవుతున్నాయి. మనం ఇప్పుడు బైబిల్లో నుంచి పరిణామాలు ఎటువైపు వెళ్తాయో చూసే ముందు ఇస్రాయెల్ దేశం ఆపరేషన్ రైజింగ్ లైన్ అని విరుచుకుపడి మన రాత్రి వన్ థర్టీకి, అంటే ఇరాన్ దేశస్తులు ఫస్ట్ లేచి నమాజ్ చేసేది ఫజర్ కా నమాజ్ అంటారు కదా, ఆ ఫస్ట్ నమాజ్ స్టార్ట్ అవ్వకముందే వన్ థర్టీకి స్టార్ట్ చేసింది. వెంటనే మూడున్నరకి ఇజ్రాయెల్ దేశం మొత్తాన్ని ఎలక్ట్ చేసేసి బంకర్లోకి పంపించి సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి యుద్ధాన్ని ప్రారంభించింది. ఇజ్రాయెల్ ఫస్ట్ టార్గెట్ అదే ఫస్ట్ నుంచి చెప్తుంది, అణు వ్యవస్థపై అంటే అణు కర్మాగారాలపై ఫస్ట్ దాడి చేసింది. అణు వ్యవస్థ ఇంపార్టెంట్ ప్లేస్ అయినటువంటి నతాన్స్, హింతాబ్, ఖొరామాబాద్ ఇలాంటి ఇంపార్టెంట్ ఇరాన్లో అణు వ్యవస్థపై విరుచుకుపడి వాటిని చాలా వాటికి నాశనం చేయటం మాత్రమే కాదు, అవి నాశనం అయిన తర్వాత రేడియేషన్ కూడా లీక్ అయిందని ఒక వార్త వస్తుంది. రేడియేషన్ లీక్ అయితే మాత్రం అది ప్రపంచానికి పెద్ద దెబ్బ, ఈ యుద్ధం ఇంకా పెద్దదైపోతుంది. అంతేకాకుండా ఇరాన్లో అతిపెద్ద లీడర్లని లేపేసింది. ఇరాన్లో enlightenment wing revolutionary guard chief అయినటువంటి హుస్సేన్ సలామాని, ఇంకా air space top commander Ali హజీజాదేని, ఇంకా Iran chief of general staff అంటే ఇది అతిపెద్ద పోస్ట్ మహమ్మద్ జగేరిని, వీళ్ళందరినీ ఇజ్రాయెల్ దేశం తన దాడిలో లేపేసింది. అంత మాత్రమే కాదు, న్యూక్లియర్ హెడ్స్ని అంటే న్యూక్లియర్ శాస్త్రవేత్తల్ని టాప్ టాప్ వాళ్ళని కూడా లేపేసిందని మనం చూస్తున్నాం. వెంట వెంటనే వెంట వెంటనే మూడు రకాల దాడి ఇజ్రాయెల్ దేశం ఇరాన్ మీద చేశారు. Number one, fifth general F thirty five I యుద్ధ విమానాలతో ఇరాన్ దేశం లోపలికి వెళ్లి బంకర్ బస్టర్ బాంబ్స్ ద్వారా అణు వ్యవస్థ ఆ స్థలాలపై విరుచుకుపడ్డారు. రెండోది, మిసైల్స్ ద్వారా లాంగ్ రేంజ్ దాడి ఎరికో నుండి ఇరాన్లోనికి వెళ్లకుండానే రెండవ దాడి చేశారు. మూడు, సైబర్ అండ్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అంటే స్టక్స్ నెట్ సాఫ్ట్ ద్వారా, జామర్స్ ద్వారా ఇరాన్ యాంటీ మిసైల్స్ సిస్టమ్ మీద దాడి చేశారు. ఇంకా ఎర్ర సముద్రం ద్వారా భయంకరమైనటువంటి మిసైల్స్ అటాక్ చేశారు. దీనికి స్పందించినటువంటి ఇరాన్ వెంటనే టక్ టక్మంట వంద డ్రోన్లతో ఇజ్రాయెల్ మీద దాడి ప్రారంభించింది. ఇప్పుడు ఈ విషయాలను బట్టి ఈ యుద్ధం అతిపెద్ద భారీ యుద్ధంగా కూడా మారే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. గత రోజుల్లో కంటే గత రోజుల్లో చాలాసార్లు ఆ యుద్ధం చేసుకున్నారు, కానీ ఇప్పుడు జరిగేటువంటి ఈ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కొంచెం పెద్దగా భారీగా స్టార్ట్ అయింది. దీంట్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ జాన్ ట్రంప్ పెద్దన్న ఆయన పెద్దన్న పాత్ర కూడా చాలా ఉందని చెప్పకయే ప్రపంచ దేశాలకు తెలుసు. అయితే మన ఎలక్షన్ అప్పుడు ట్రంప్ ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు, తొందరగా వేసేసేయండి బాంబులు, ఫస్ట్ ఇరాన్లో ఉన్న అణు వ్యవస్థల మీద వేసి అణు వ్యవస్థని సర్వనాశనం చేసేయండి అని చెప్పేసి మన రెండోసారి ప్రెసిడెంట్ కాకముందే ఎలక్షన్లో ఆయన చెప్పటం మనం చూసాం. ఎందుకంటే మొన్న ఇరాన్ దేశంలో టాప్ లీడర్లు కూడా అమెరికాను కూడా వేసేస్తాం మేము, అమెరికా మీద కూడా దాడి చేస్తాం అని ఇలా చెప్పటం, ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత మొన్న గురువారం స్పందించటం, తర్వాత ఈ న్యూక్లియర్ డీల్ ఒప్పందం బిడిసి కొడతాం. గతంలో ట్రంప్కు తెలుసు, ఇరాన్కి చాలా డబ్బులు ఇచ్చి మీరు న్యూక్లియర్ వ్యవస్థ చేయబాకండి, మీరు అట్లా ఉండండి, మీకు ఎంత డబ్బు కావాలో ఇవ్వండి అన్నప్పుడు ఆ మధ్య ఒక పదేళ్ల క్రితం ఇరాన్ ఒప్పుకొని అమెరికా దగ్గర నుంచి డబ్బులు తీసుకుని సైలెంట్ అయిపోయింది. అంటే సైలెంట్గా పైకి ఉన్నది, కానీ మేము అణుబాంబులు చేయము, అట్లా ఉంటాంలే సైలెంట్గా అని అమెరికా దగ్గర నుంచి డబ్బులు తీసుకొని కూడా రహస్య స్థలాలలో అణు వ్యవస్థని డెవలప్ చేయటం అమెరికాకి తెలిసి ఆ న్యూక్లియర్ డీల్ని స్టాప్ చేసింది. నిన్నగాక మొన్న గురువారం ఈ ఒమన్లో ఈ డీల్ ఆరోసారి బిడుచుకోవటంతో ఇక లాభం లేదు, నువ్వు అలా ఉండు అని ఇజ్రాయెల్ దేశం ఎంటర్ అయ్యి ఇరాన్ మీద విరుచుకుపడింది, భారీగా విరుచుకుపడింది. ఎందుకంటే ఇరాన్ దేశం ఇజ్రాయెల్ దేశాన్ని ఎప్పటి నుంచో అణు వ్యవస్థ, అణుబాంబులేస్తా అని కవ్విస్తుంది కదా, ఇక లాభం లేదని అటాక్ చేసింది. అందుకే కాబోలు ట్రంప్ రెండోసారి మొన్న ప్రెసిడెంట్ అయిన తర్వాత చాలా అరబ్ దేశాలతో, అంటే ఇరాన్ దేశంతో ఫ్రెండ్షిప్గా ఉండేటువంటి అరబ్ దేశాలన్నింటినీ మొన్న వెళ్ళి కలిశాడు. మళ్ళీ అమెరికాకి వెనక్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెంటనే అది జరిగింది, మిగతా దేశాలు మీరు రాబాకండి అని అట్లా ఆపి ఇప్పుడు యుద్ధం జరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అయితే ఈ యుద్ధం ముమ్మరంగా జరగటం, ఇజ్రాయెల్ దేశం అంతా తన ప్రజల్ని ఎలక్ట్ చేసుకోవటం, చాలా జాగ్రత్త పడటం. ఇప్పుడు మనం ఆలోచిస్తే ఇరాన్ ఇజ్రాయెల్ ఎవరిది పై చేయి అవుతుంది అని మనం ఆలోచిస్తే ఇజ్రాయెల్ దేశానికి మంచి రిపోర్ట్ ఉంది. గతంలో కూడా అంటే పంతొమ్మిది నలభై ఎనిమిదిలో చాలా భారీ యుద్ధం చేసి చుట్టూ ఉన్న ఇస్లాం దేశాల మీద గెలిచింది. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో దాన్ని సిక్స్ డేస్ వార్ అంటారు. ఆరు రోజుల్లో ఇరవై మూడు దేశాలని భారీగా ఓడించి భయంకరంగా, అంటే అప్పుడు శక్తి లేకపోయినా కూడా ఇరవై మూడు దేశాల మీద గెలిచింది. ఈ రిపోర్ట్ దానికి ఉంది గతంలో, ఈ రికార్డు ఉంది. కానీ అప్పటికంటే ఇప్పుడు కొన్ని వేల రెట్ల టెక్నాలజీ తను సొంతగా తయారు చేసుకోవటమే కాదు, అమెరికా నుంచి, బ్రిటన్ నుంచి, ఫ్రాన్స్ నుంచి, యూరోప్ దేశాల నుంచి, నాటో దేశాల నుంచి మంచి బలాన్ని పుంజుకుంది ఇజ్రాయెల్. ఇరాన్ కూడా తక్కువేం కాదు, అది చాలాగా బలమైన దేశం అది కూడా. ఇప్పుడు రెండు బలమైన దేశాలు ఢీకొంటున్నాయి. ఇక్కడ మనం ఆలోచించాలి. ఇజ్రాయెల్ ఎంటర్ అయిపోయి తన ప్రజలకు హెచ్చరిక చేసింది, మీరందరూ కూడా బంకర్లోనే ఉండండి, బంకర్స్లో మేము చెప్పేదాకా రావద్దు, సకల సౌకర్యాలు దాంట్లో ఉంటే ఇది దీర్ఘకాలిక యుద్ధం అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి చెప్పేసి ఇజ్రాయెల్ దేశం ఆల్రెడీ అనౌన్స్ చేసింది. ఈ యుద్ధ పరిణామం ఎటు దారి తీసిద్దో అని చెప్పేసి ప్రపంచ దేశాలు ఉలిక్కి పడుతున్నాయి. భారత్ అండ్ పాకిస్తాన్ మన సింధూర్ యుద్ధం చేసుకుంటే ప్రపంచ దేశాలు ఎవ్వరు ఉలిక్కి పడలా. తొమ్మిది కోట్ల ప్రజలు ఉన్నటువంటి చిన్న దేశం ఇరాన్, అన్నిటికంటే ఇంకా చిన్న దేశం అంటే తొంభై ఆరు లక్షల జనాభా ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశం, చాలా బలమైనటువంటి డిఫెన్స్ వ్యవస్థని చేసుకున్న దేశాలు రెండు యుద్ధం చేసుకుంటే ప్రపంచం ఎందుకు ఉలిక్కి పడబోతుందో నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. వెరీ డీటెయిల్స్గా మనం మాట్లాడుకోబోతున్నాం, బైబిల్లోకి రాబోతున్నాం, చాలా విషయాలు తెలుసుకోబోతున్నాం. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశాలు కూడా చాలా కనపడుతున్నాయి. మీకు తెలుసు, ఇరాన్ దేశం అంటే మాది పారసిక, మెనీ మెనీ టేకెలు ఫార్సిన్. ఫస్ట్ నుంచి ఇజ్రాయెల్కి మాది పారసిక అంటే ఇరాన్కి తగ్గ వైరం. ఈ వైరము అంటే తండ్రి ఒకడు, తల్లులు ఇద్దరు. దేవుడు చూడండి ఇద్దరిని దీవించాడు. అటు హాగరు సంతానం, ఇష్మాయేల్ సంతానం వాళ్ళని బ్లెస్ చేశాడు. ఇటు అబ్రహం కుమారుడు అనేటువంటి రెండో కుమారుడు ఈ ఇస్సాకు సంతానాన్ని కూడా బ్లెస్ చేశాడు. ఇద్దరు కొట్టుకుంటున్నారు. దీని టార్గెట్ ఎక్కడికి రాబోతుందో నెక్స్ట్ వీడియోలో పూర్తి డీటెయిల్స్ మనం తెలుసుకోబోతున్నాం.